Okay, hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. సో అందుకనే దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో మ్యాటర్ ఏంటంటే, ఈవినింగ్ టైంలో మనకి నోటికి ఏదైనా మంచిగా రుచిగా స్నాక్స్ తినాలనిపించినప్పుడు కొంచెం డిఫరెంట్గా ఇంట్లోనే ట్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఎప్పుడు బయట డబ్బులు ఖర్చు పెట్టి కొనుక్కొని తినడం కంటే మన చేత్తో మనం డిఫరెంట్ డిఫరెంట్గా స్నాక్స్ ఐటమ్స్ ప్రిపేర్ చేసుకొని తినడం కూడా చాలా బాగుంటుంది. సో అందుకనేసి ఈరోజు నా స్టైల్లో నేను చికెన్తో ఒక డిఫరెంట్ రెసిపీ అయితే ట్రై చేస్తున్నాను అనమాట. అలాగే ఈ వీడియోలో ఇంకొక మ్యాటర్ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఏంటంటే నా way ofటాకింగ్ గురించి అనమాట. సో ఫస్ట్ అయితే మనం మన చికెన్ సమ్ ఇదేమంటారు, చికెన్తో డిఫరెంట్గా ట్రై చేస్తున్న దానికోసం అయితే ఫస్ట్ కావాల్సినవి ఏవేవో అన్నీ చూపిస్తా, చూసేసేయండి. ఆ తర్వాత మనం రన్నింగ్లో మాట్లాడుకుందాం. ఓకే, అండ్ అలాగే మీరు కూడా వీడియో అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చికెన్తో డిఫరెంట్గా ఒక రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను చెప్పాను కదా. దానికోసం వచ్చేసి ఫస్ట్ అయితే బోన్లెస్ చికెన్ అనమాట. ఆల్రెడీ చిన్న చిన్న చాలా చిన్న పీసెస్గా కొట్టించాను నేను. బోన్లెస్ చికెన్ ఒక పావు కిలో తీసుకున్నాను. సో నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి బోన్లెస్ చికెన్. అండ్ అలాగే ఒక నిమిషం, బ్రెడ్ పీసెస్, 2 పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక చిన్న లెమన్ అండ్ అలాగే ఒక 2 ఎగ్స్ కూడా దీంట్లోకి కావాల్సినవి ఏవేవో ప్రిపేర్ చేసుకుంటూ చూసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఒక మిక్సీ జార్ తీసుకొని దీనికి పేరు వచ్చేసి చికెన్ వడలు అని పెడదాం అనుకున్నా. సో అలానే ఉంటాయి, చికెన్తో వడలు చేస్తాం కదా, అలానే ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. ఇంకా చెప్పాలంటే మన చికెన్ నగెట్స్ ఉంటాయి కదా, సో ఆ టైప్లో ఉంటాయి కొంచెం కొంచెం. ఓకే, చికెన్ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ అలాగే ఒక 2 పచ్చిమిర్చీలు, అంటే కారానికి తగినంత వేసుకుంటే సరిపోతుంది. నేను పావు కిలో తీసుకున్నాను, సో దానికోసం అనేసి పచ్చిమిర్చి 2 యాడ్ చేసుకున్నాను అనమాట. అలాగే ఒక 2 బ్రెడ్ పీసెస్ కూడా యాడ్ చేస్తున్నా.
అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసేసుకొని ఇందులోనే చిన్న నిమ్మకాయ కూడా పిండుకుందాం. అలాగే స్పైసెస్కి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసుకుందాం. అండ్ అలాగే ఫస్ట్ ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నా. అలాగే కొంచెం చిటికెడు పసుపు, రుచికి తగినంత ఉప్పు అండ్ అలాగే కొంచెం పెప్పర్ పౌడరు, కొంచెం గరం మసాలా అండ్ కారం పొడి. ఓకే, అన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని బాగా ఫైన్గా మిక్స్ పట్టేసుకుందాం. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి పెరుగు అనమాట. ఈ పెరుగు అనేది పూర్తిగా ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. బట్ నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నా, టేస్ట్ బాగుంటుందని. ఓకే, అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు దీన్ని మనం మిక్స్ పట్టేద్దాం. ఓకే, మొత్తం నీట్గా మిక్స్ పట్టేసాం కదా, ఇప్పుడు దీనిని ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఒక 2 గుడ్లని పగలగొట్టుకొని ఇప్పుడు వీటిలోకి కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం. ఓకే, బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న చికెన్ పేస్ట్ అండ్ అలాగే పౌడర్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పౌడరు అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎగ్లో కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ పౌడర్ వేసుకొని బీట్ చేసి పెట్టుకున్న బాగా కలిపి పెట్టిన ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం చికెన్ తీసుకొని, చికెన్ చూసారా ఎంత బాగా స్మూత్గా పేస్ట్ అయిపోయిందో. కొంచెం ఆయిల్, ఇంకొంచెం చేతికి ఆయిల్ అద్దుకుందాం, ఎందుకంటే చేతికి అంటుకోకుండా ఉండడం కోసం. ఓకే, ఈ మోతాదులో పిండి ముద్ద తీసుకొని, సారీ చికెన్ ముద్ద తీసుకొని దీనిని ఇలా పెట్టి రౌండ్గా ప్రెస్ చేసి కొంచెం మందంగా పెట్టుకోవడం బెస్ట్, ఎందుకంటే ఉడికినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఇలా రౌండ్గా చేసేసుకొని అదేవిధంగా పిండి ముద్ద చికెన్ ముద్ద తీసుకొని నీట్గా రౌండ్గా ప్రెస్ చేసుకొని మధ్యలో వడలాగా ఒక హోల్ పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని అయ్యో <laughs> ఇప్పుడు ఈ వడలు తీసుకొని ఆహా చూసారా ఎంత ఈజీగా లేసి వచ్చేసిందో. ఎగ్లో అటు ఇటు బాగా కలుపుకొని దీన్ని. ఓకే, ఓ సారీ ఇప్పుడు దీనిని బ్రెడ్లో వేసి ముంచుకుందాం. ఏవో పిచ్చి పిచ్చి ప్రయత్నాలు అన్నీ చేస్తున్నా, బట్ ఇది లాస్ట్లో ఎలా వచ్చిద్దో తెలీదు. వస్తే వడలు వస్తాయి, పోతే నా చికెన్ పోయిద్ది అంతే. ఏదో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా అనమాట, చూద్దాం ఎలా వస్తుందో అని. ఓకే, ఇలా బాగా బ్రెడ్లో మొత్తం దొలిపిన తర్వాత దీనిని మంచిగా మసులుతున్న ఆయిల్లో వేసేద్దాం.
అలా. ఓకే, ఇప్పుడు మంటని అలానే మన చికెన్ మొత్తం కూడా వడలాగా రెడీ చేసి వేసేద్దాం. మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. మన చికెన్ వడలు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి అన్నమాట. ఇదిగో చికెన్ వడలు మొత్తానికి వచ్చేసి ఎంత మంచిగా మన వడలు అయితే వచ్చేసాయి. ఓకే, ఇంకొంచెం అదే మన చికెన్ ఉందన్నమాట. దీనిని వచ్చేసి ఇందాక బ్రెడ్లో ముంచి వేసాం కదా, ఇప్పుడు అలా కాకుండా చాలా పల్చగా ఒత్తుకొని వేసుకో, చేతిలోనే ఇలా పల్చగా రెడీ చేసేసుకొని అంతే. ఏంటో పిచ్చి పట్టింది అనుకుంటారేమో నాకు జనాలు, పిచ్చి పిచ్చి వంటలన్నీ చేస్తున్నా. ఇప్పుడు సారీ, నేను మీతో ఇంకొక విషయం షేర్ చేస్తాను అన్నాను కదా, నా way ofటాకింగ్ గురించి. చాలా కామెంట్లలో చదువుతున్నాను నేను. అందరూ ఏమంటున్నారంటే, అక్క మీరు మీ స్టైల్లోనే మాట్లాడండి, మీ స్టైల్లోనే మాట్లాడండి, ఊర్లో ఉన్నప్పుడు మాట్లాడే భాష బాగుంటుంది అంటున్నారు కదా. ఇప్పుడు ఏంటంటే జస్ట్ సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మనము ఒక ప్లేస్ దగ్గర వర్క్ చేస్తున్నాము అంటే ఆటోమేటిక్గా మనం అక్కడికి లాంగ్వేజ్కి అలవాటు పడిపోతాం కదా అన్న కదా. అంటే ఊరు కాని ఊరు వచ్చి ఇక్కడ మనం వర్క్ చేస్తున్నాము అంటే ఒక మంచి స్టూడియోలో జాయిన్ అయ్యాను నేను. అక్కడ way ofటాకింగ్ ఎలా ఉంటుంది, కస్టమర్స్తో ఎలా డీల్ చేయాలి, ఇవన్నీ అలవాటు అయిపోయాయి అనమాట నాకు. ఇంకా అది ఫ్లోలో అలా వచ్చేస్తాయి అంతే తప్ప నా భాష, నా యాస నేను ఏది మార్చుకోను. మేబీ ఊరు వెళ్తే మళ్ళీ నా యథావిధిగా నా భాష నాకేమో రావచ్చేమో. ఎందుకంటే మనం ఒక దగ్గర మాట్లాడుతూ ఉంటాం కదా, ఆ మాట్లాడేటప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా ఆ భాష అనేది మనకు అలవాటు అయిపోతుంది అనమాట. మనం ఎక్కడ ఉంటామో అక్కడ నేటివ్ మనకు అలవాటు అయిపోతుంది. చాలామందిలో అంటే కొంతమంది భాష చేంజ్ అయింది, మీరు మీ భాషలోనే మాట్లాడండి అని కొంతమంది అంటే, కొంతమంది ఏమంటారు, చాలా చక్కగా మాట్లాడుతున్నారు, ఇంగ్లీష్ మంచిగా నేర్చుకున్నారని కొంతమంది అంటారు. ఎవరిని నమ్మాలి ఏంటి ఏం అర్థం కాదు. బట్ నేనైతే ఇలానే ఉంటానబ్బా, అంటే ఎక్కడ ఎలా ఉంటామో అలానే ఉండాలి. ఓకే, ఏమో ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నా భాష నాకే రావచ్చేమో, చెప్పలేం కదా. అంటే ఇంట్లో మన ఊర్లో ఎలా మాట్లాడతామో ఆటోమేటిక్గా అలా వచ్చేస్తుంది అంతే. వంటలన్నీ చేస్తున్నా, తిని చూసిన తర్వాత టేస్ట్ చెప్తా, టేస్ట్ చేసిన తర్వాత బాగుంది అంటేనే బాగుంది అని చెప్తా, అప్పుడు ట్రై చేద్దరు. ఓకే, ఒత్తి కూడా చూపిస్తా తర్వాత కావాలంటే. ఓకే, మొత్తానికి వచ్చేసి మన చికెన్తో చేసిన వడలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. ఇవేమో బ్రెడ్, ఎగ్ అన్ని డెకరేషన్ చేసి చేసిన చికెన్ నగెట్స్ టైప్లో ఉన్న వడలు. ఇవేమో ఊర మాసు వడలు అనమాట. చూసారా ఎలా ఉన్నాయో, బట్ టేస్ట్ చూసి ఎలా ఉన్నా షేర్ చేస్తా. ఓకే, చూసారు కదా, మొత్తానికి వచ్చేసి మన చికెన్తో వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇవైతే కనుక మంచిగా ఏమంటారు డెకరేషన్ చేసి మరీ చేసిన వడ అనమాట. సో ఫస్ట్ ఇది టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.
ఓకే, బాగానే ఉంది. ఏదైనా సాస్ ఉంటే చాలా బాగుంటుంది, బట్ నాకు సాస్ అంతగా నచ్చదు. సో అందుకనేసి నేను డైరెక్ట్గా తినేస్తున్నా. బట్ వేడివేడిగా ఉన్నప్పుడు సాస్లో ముంచుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లోపలి వరకు కూడా చాలా బాగా కుక్ అయింది. ఊరమాసు వడలు ట్రై చేద్దాం. ఇది చూసారా ఎంత బాగున్నాయో అసలు. చూసారుగా, కొంచెం కూడా ఆయిల్ అంటే ఆయిల్ లేదు. అబ్బో, కానీ కాలుతుందనమాట. ఆహా, ఎంతైనా ఊరమాసు వంటలు ఊరమాసు వంటలే. బ్రెడ్, ఎగ్ ఇన్ని డెకరేషన్ చేసినా కూడా అది ఓకే, దాని టేస్ట్ దాందే. బట్ ఇది మాత్రం సూపర్ టేస్ట్ అనమాట. ఎంత బాగుందో తింటంటే నాకు అది చాలా బాగా నచ్చేసింది. ఫస్ట్ టైం ట్రై చేసా, బట్ సూపర్గా వచ్చాయి. చూసారు కదా, ఇది ఈరోజుకి మన వ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మీకు నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. నేను చేసిన వంటలు అయితే నాకు చాలా బాగా నచ్చేసాయి. నాకు నిజం చెప్పాలంటే వీటికంటే ఇవే బాగున్నాయి, నిజంగా చాలా బాగున్నాయి. అంటే వీటిది ఒక టేస్ట్, ఇది పక్కన పెట్టేస్తే ఇవి మాత్రం ఊర మాస్ అనమాట. Okay, bye.